మాల మహానాడు హుజురాబాద్ నియోజకవర్గం సీనియర్ నాయకులు మాదాసు మోగిలి అధ్యక్షతన ఐదు మండలాల మాల మహానాడు నాయకులు, రాజకీయ, విద్యార్థి, ఉద్యోగ సంఘాలతో హైదరాబాద్లో డిసెంబర్ ఒకటో తారీఖున మాల గర్జనకు ప్రతి ఇంటి నుండి ఒకరు రావాలని, మనసత్తా ఏంటో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మన వాయిస్ వినిపించడానికి అత్యవసర సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీలం శ్రీనివాస్, పాక సతీష్, సొల్లుబాబు, కోడిగుడ్ల మొగిలి, కర్ణి నర్సయ్య, హుజురాబాద్ శ్రీనివాస్, రమేష్, చిరంజీవి శంకర్ తదితరులు పాల్గొన్నారు.
మాలల్లారా, మాలల్లారా, జై జై బి జై.
హుజురాబాద్ నియోజకవర్గ మాల మాల ఉపకుల మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఉద్యోగస్తులకు, రాజకీయ నాయకులకు, విద్యార్థులకు, మేధావులకు నేను వారి వారిని ప్రతి ఒక్కరిని కోరుకున్న విషయం ఏమిటంటే, గత గతంలో ఏనాడు లేని విధంగా మాల ఎస్సీ అనే ఒక వర్గానికి చెందిన మాల మాదిగలను వేరు చేయడానికి ఇప్పుడు ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ వారి వారి లబ్ధి కోసము మనలో చాట్ల తౌడు పోసి కుక్కలకు కొట్లాట పెట్టిన విధంగా ఎస్సీ రిజర్వేషన్ అనే వ్యవస్థను ముందుకు తెచ్చి సుప్రీంకోర్టు ద్వారా ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చునని ఒక తీర్పునిప్పించినారు. ఏనాడు లేని ఈ విషయాన్ని, గతంలో లేని సమస్యని ఇప్పుడు ఎందుకు తెచ్చినారో అర్థం కావడం లేదు. మాలమాదిగ సోదరులు ఏనాడు కూడా విభజించి పాలించు అనే వ్యవస్థను మేము కోరలేదు. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు డిసెంబర్ ఒకటి హైదరాబాద్లో జరిగే పేరెడ్స్ గ్రౌండ్లో జరిగే మాలల సింహగర్జనకు మన నియోజకవర్గం నుండి మాలలు, మాల ఉపకులాలకు చెందిన నాయకులు, విద్యావేత్తలు, ఉపాధ్యాయులు, యువకులు అందరూ ప్రతి కుటుంబం నుంచి ఒక్కొక్కరి ఒక్కొక్కరుగా తరలి వెళ్ళి హైదరాబాద్లో జరిగే సింహగర్జనను విజయవంతం చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు హెచ్చరి హెచ్చరికలు పంపవలసిన అవసరం మనపై మనకు ఉంది కనుక ప్రతి ఒక్కరు తమ వంతు బాధ్యతగా అందరూ వారి వారికి ఎన్ని పనులున్నా వదిలి వదిలిపెట్టుకొని డిసెంబరు ఒకటవ తారీఖు నాడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు హాజరు కావాల్సిన అవసరం ఆసన్నమైంది. మన బలమేంటో చూపించవలసిన అవసరం కూడా ఆసన్నమైంది కనుక యాత్రలో పిల్లి సుధాకర్ గారు ఇప్పటికీ తొమ్మిది ఎనిమిది జిల్లాలు తిరిగి తొమ్మిదో జిల్లాలో అడుగుపెట్టడం జరిగి ప్రారా జరిగింది. అతనికి అందరం తోడుండి ఆ పాదయాత్రను విజయవంతం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు జరగబోయే సింహ గర్జనకు మాలల సత్తా ఏమిటో ఖచ్చితంగా చూపించవలసిన అవసరం మనకు ఏర్పడ్డది. కనుక గ్రామాలలో ఉన్న కుల పెద్దలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, యువకులు కావచ్చు, తెలిసిన మేధావులు కావచ్చు, ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా వారి కుటుంబం నుంచి ఒక్కొక్క వ్యక్ ఒక్కొక్క వ్యక్తిని వారి సొంత ఖర్చులతో, ఎందుకంటే మేమంటూ ఉన్నాము, మేము మాలోళ్ళము అని గుర్తింపు పొందడం కొరకు ఖచ్చితంగా రావాల్సిన అవసరం ఏర్పడ్డది. కనుక ప్రతి ఒక్కరు రావాల్సిన అవసరం ఏర్పడ్డది. ప్రతి గ్రామం నుంచి ఎంత కాదనుకున్నా, అంటే ఊర్లో వంద కడపలు ఉన్న కాడ వంద మంది, ఇరవై తక్కువ ఉన్న కాడ తక్కువ మందితోని సుమారుగా ఐదు లక్షల నుంచి తొమ్మిది లక్షల మంది మనకు.